హాయ్ అండి, ఈరోజు వీడియోలో లేత బీరకాయలు లేదా తీగ బీరకాయల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నాను. వీటిని మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ లేత బీరకాయలు నార్మల్ బీరకాయలకి తేడా ఏమింటే కొంచెం కనుపులు మాత్రమే ఉండవు, కాకపోతే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇవి దొరికితే తప్పకుండా ట్రై చేయండి. నేను తీసుకున్న బీరకాయల్ని ఎడ్జెస్ని కట్ చేసి ఇలా సన్న సన్నగా ముక్కలు తరుక్కొని వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను. ఈ బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి. ఒకవేళ మీకు ముదిరినవి దొరికితే మాత్రం తప్పకుండా చెక్కు తీసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో హాఫ్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్రని యాడ్ చేసి ఇవి చిటపటమన్న వెంటనే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కున్న వాటిని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు రెండు రెబ్బల కరివేపాకు అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఉల్లిపాయలు వేసిన వెంటనే ఉప్పుని యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇవి కొద్దిగా మగ్గి మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ వీటిని యాడ్ చేసుకోవాలి. ఈ తిరగమూతలోకి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుని ఇందులోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకుని వీటిని మనము లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక మూత పెట్టుకొని వీటిని మగ్గించుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ బీరకాయల్లో ఎక్కువ క్వాంటిటీ వాటరే ఉంటుంది. ఆ వాటర్ అన్నిటినీ ఇలా మనకి బాగా మగ్గి ఆ వాటర్తోనే ఈ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. మీరు ఇలా వాటర్ బాగా వచ్చినప్పుడు ఒకసారి ఒక ముక్కను తీసుకొని ఇలా ఒకసారి ప్రెస్ చేయండి. చాలా మెత్తగా ఉడికిపోయింది నాకైతే. ఈ ప్రాసెస్ అంతా ఒక జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా ముక్కలు మెత్తబడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఈ కర్రీని పల్లీ పొడితో చేసుకుంటున్నాను. మీరు పల్లీ పొడి ఇష్టం లేకపోతే ఎండు కొబ్బరి పొడి కానీ లేదంటే పచ్చి కొబ్బరి పొడిని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలాల్ని యాడ్ చేసుకున్న తర్వాత వేయించి చల్లార్చి పొట్టు తీసుకున్న పల్లి పొడిని ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కల్లోకి ఈ పల్లీ పొడి అంటేనే నాకు చాలా ఇష్టం. మీరు ఇష్టం లేకపోతే కొబ్బరి పొడిని కానీ కొబ్బరి మిక్చర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో చిన్న గ్లాస్తో మాత్రమే వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒకసారి ఉడికించుకున్న తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీరని కాడలతో సహా సన్నగా తరుక్కున్న వాటిని యాడ్ చేసుకొని ఇంకా మనము సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా తప్పకుండా ఈ బీరకాయలు దొరికితే మాత్రం తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొద్ది మందికి షేర్ అవుతుంది. అలాగే వీడియోస్ తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.